హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి sweet chapati చేసుకుందాము. చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇవి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ మనకి. దీనికి పల్లీలు, బెల్లము, నువ్వులు తీసుకున్నాము. పల్లీలు నువ్వులు వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత అది కొంచెం పౌడర్ అయినాక బెల్లంని తరిగి అందులో కలుపుకోవచ్చు, లేకుంటే బెల్లం కూడా దీంతో పాటు మిక్సీలో వేసి జస్ట్ ఒకసారి తిప్పుకుంటే చాలు, అది మంచి టెక్స్చర్ తోటి ముద్దలాగా అవుతుంది. అయితే ఇక్కడ మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి నువ్వుల క్వాంటిటీ తక్కువగా తీసుకోండి. ఎందుకంటే నువ్వులు వేడి అంటారు కదా, మళ్ళీ ఎవరికైనా పిల్లలు కానీ ఎవరికైనా కొంచెం ప్రాబ్లం అయితే అవుతుండొచ్చు. ఒకవేళ ఏం కాదు, సూట్ అవుతుంది, మ్యాచ్ అవుతుంది బాడీకి అంటే వేసుకోండి. పల్లీల క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. 2-3 జీడిపప్పులు, బాదం పప్పులు డ్రై రోస్ట్ చేసి ఇలాగే పౌడర్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము.
పడ్డాయినా?
నువ్వుల గురించి మాత్రం నాకు తెలిసింది చెప్తున్నాను, సమ్మర్ కొంచెం తక్కువ తీసుకుంటే బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని కలిపి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత దీనికి ఏం లేదు, పిండి chapati పిండినే, ప్రత్యేకంగా పిండి కలుపుకోవాల్సిన పని లేదు, మరి పిండిలో నూనె కూడా వేయాల్సిన పని లేదు. తర్వాత మనం కలుపుకున్న ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, లేకుంటే మిక్సీలో వేసుకున్నప్పుడే ఒక 3-4 ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత chapati పిండి తీసుకొని సేమ్ మనం భక్షాలు ఎలా చేస్తామో అలానే చేసేసుకోవటము చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ కష్టంగా కూడా ఉండదు, అది ఒత్తుతుంటే చాలా ఈజీగా chapati అవుతుంది. నేను కొంచెం ఫస్ట్ ఒక పూరిలాగా చేసి అందులో మధ్యలో దీన్ని స్టఫ్ చేశాను. చేసి దాన్ని చపాతీలాగా చేశాను. ఎప్పుడైనా మనం ఏదైనా స్టఫ్ పెట్టినప్పుడు చుట్టూరా చెయ్యాలి, అంటే ఎడ్జెస్ మాత్రమే మనము ఒత్తుకోవాలి, మధ్య నుంచి ఎప్పుడు ప్రెస్ చేయకూడదు. చేస్తే అది అందులో ఉన్న స్టఫ్ బయటకు వస్తుంది. ఎప్పుడు చుట్టూ కొసలు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఎడ్జెస్ మాత్రమే పేనుతూ మధ్యలోకి రావాలి, అప్పుడు స్టఫ్ బాగుంటుంది. చూడండి, పెంకు వేడైనాక పెంకు మీద వేసి నెయ్యి కానీ నూనె కానీ దేనితోటైనా మనం దాన్ని ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ప్లస్ హెల్దీ రెసిపీ కూడా ఇది. ఇందులో మనకి పల్లీలు, నువ్వులు, బెల్లం అన్నీ మంచివే కదా. షుగర్ కూడా మనము యూస్ చేయటం లేదు. ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా దీన్ని తీసుకోవచ్చు. ఇంకా పిల్లలు కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే ఇది ఇంకా మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే గోధుమ పిండి, పల్లీలు, బెల్లము, నువ్వులు అన్నీ మంచి వస్తువులే ఉన్నాయి ఇందులో. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను నూనె నెయ్యి కలిపి పెట్టుకున్నాను, అది స్ప్రెడ్ చేస్తున్నాను.
దాంతో కాల్చుకున్నాను. స్టార్టింగ్‌లో వేడిగా తింటే మాత్రం చాలా సాఫ్ట్‌గా ఉంటుంది ఇది. కొంచెం ఆరితే మాత్రం గట్టి పడుతుంది. అంటే గట్టిగా తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా స్మూత్‌గా ఉంటుంది వేడిగా తిన్నప్పుడు. ఇది మామూలుగా మధ్యలో కొంచెం థిక్‌గా ఉంచి చుట్టూ పలచగా చేసుకొని మధ్యలో స్టఫ్ చేశాను దీనికి. మామూలుగా మనం భక్షాలు ఎలా చేస్తామో సేమ్ అలానే. ఇది ఒక్కసారి కొంచెం చేసి ఒక బాక్స్‌లో పెట్టుకుంటే కొన్ని లడ్డూలు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇవి ఇలా కూడా చేసుకోవచ్చు మనము. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా, ఎలాగో సమ్మరే కదా, పిల్లలకి ఎప్పుడు ఏదో ఒకటి కావాలి కాబట్టి ఇలాంటివి కూడా చేసి పెట్టచ్చు. ఇది చాలా పలుచగా చేశాను చూడండి, బాగా కరకరలాడుతుంది. అది ఆరిపోయినాక ఇంకా గట్టిగా అయింది, ఎందుకంటే అందులో బెల్లం ఉంటుంది కదా, బాగా టైట్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, బాగుంటే మళ్ళీ చేయండి, కానీ బాగుంటుంది ఇది. పైన నేను మళ్ళీ ఇంకా నెయ్యి అప్లై చేశాను. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.